నా పేరు అందుకూరి శివాజీ శర్మ, కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చక. ఈరోజు కళ్యాణం భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారికి వార్షిక మహోత్సవ కళ్యాణ మోహం దైవజ్ఞులచే నిర్ణయించబడినటువంటి ఈ మహా యజ్ఞాన్ని అర్చక సోదరులు అర్చకుల వాళ్ళ మరియు ధన వస్తురూపేణ ఇచ్చినటువంటి దాతల పేరున కూడా ఈ కళ్యాణం చేయించి లోక కళ్యాణార్థం చేసి తదనంతరం కళ్యాణ అనంతరం కూడా మా అన్నప్రసాదం మహా అన్నప్రసాదం చేసినటువంటి భక్తులు తిలకించినటువంటి భక్తులు కూడా పేరు పేరున పేరు పేరున కూడా ధన్యవాదాలండి. అలాగే ధన వస్తు రూపాయలు ఇచ్చిన వాళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే సాయంత్రం తిరువీధి మహోత్సవాలు కూడా ఉన్నాయి. భీష్మ ఏకాదశి రోజునే వార్షిక మహాకళ్యాణం జరుగుతుంది. అందరూ కూడా ఈ టీవీలో అనౌన్స్ చేశాం కాబట్టి అందరూ కూడా చూసి తరింపజేస్తారు వేడుకుంటున్నాం. ఇటు దేవాలయ ధర్మశాఖ సాయి నగర్.